శ్రీ స్కాంద పురాణం అంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణం నిత్యపారాయణ గ్రంథం 11వ రోజు పారాయణం చదువుదాం. 21వ అధ్యాయం యుద్ధవర్ణన. అత్రి ఉవాస. అగస్త్య, సాధారణమైన దొమ్మిగా కొట్లాటగా ప్రారంభమై మారి ఆ సమరమొక మహాయుద్ధంగా పరిణమించినది. అస్త్రశస్త్రాలతో, పదునైన బాణాలతో, వాడివాడి గుడియలతో, ఇసుక ఇనుప పట్ల తాడికర్రలతో, ఖడ్గ పట్టిన ముసల సోల బల్లాటక తోమర కుంభ కుఠారధ్యాయ ఆయుధాలతో ఘోరంగా యుద్ధము చేశారు. ఆ సంకుల సమరంలో కాంబోజరాజు 300 బాణాలను ప్రయోగించి ఆ పురంజయుని గొడుగును, జెండాను, రథాన్ని కూలగొట్టాడు. అనంతరం ఇంకొక 5 బాణాలతో గుర్రాలను కూల్చివేశాడు. మరికొన్ని బాణాలతో పురంజయుని గాయపరిచాడు. అందుకు కోపించిన పురంజయుడు బ్రహ్మాస్త్ర మంత్రముతో అభిమంత్రించిన పదునైన 10 బాణాలను కాంబోజరాజుపై వేశాడు. ఆ బాణాలు కాంబోజుని కవసాన్ని చీల్చి బాణాలను గుండెలో దిగబడ్డాయి. రక్తం ధారపాతగా కారుతుండగా తన వక్షంలో గుచ్చుకున్న బాణాలను పెరికితీసి ఆ కాంబోజ మహారాజు, ఓ పురంజయ, నేను పరుల సొమ్ముకు ఆశపడేవాడిని కాదు. నీవు పంపిన బాణాల్ని నీకు త్రిప్పి పంపుతున్నాను, తీసుకో అంటూ వానిని తన వెంట సంధించి పురంజయుని మీదకు ప్రయోగించాడు. ఆ బాణాలు పురంజయుని సారథిని చంపివేశాయి, ధనస్సును ముక్కలు చేశాయి, పురంజయుని మరింత గాయపరిచాయి. అంతటితో మండిపడిన అయోధ్యాధిపతి 20 రెక్కల బాణాలను వెంట సంధించి వాటిని ఆకర్ణాంతము లాగి కాంబోజునిపై వదిలాడు. ఆ 20 బాణాలు ఏకకాలంలో అతగాడి గుండెల్లో నుండి వీపుగుండా దూసుకుపోవడంతో కాంబోజరాజు మూర్ఛిల్లాడు. దానితో యుద్ధం మరింత భయంకరమైనది. తెగిన తుండాలతో ఏనుగులు, నరకబడిన తలలతో గుర్రాలు, విరిగపడిన రథాలు, స్వేచ్ఛగా దొర్లుతున్న రథచక్రాలు, తలలు ముండాలు వేరుగా పడి ఎడం ఎడంగా పడి గిలగిలా తన్నుకుంటున్న కాల్చుంటల కళేబరాలతో కథన రంగం అంతా కంటగింపుగా తయారయింది. మృతవీరుల రక్తం అక్కడ వాగులు కట్టి ప్రవహించసాగింది. అటువంటి ఆ భీషణ బీభత్స సంగ్రామంలో అధర్మి అయిన పురంజయుని బలం క్రమక్రమంగా క్షీణించిపోసాగింది. కురుజాడి వీరుల విజృంభణను తట్టుకోలేక ఆ సాయంకాలానికి సమరభూమిని వదిలి పట్టణంలోకి పారిపోయాడు. అంతఃపురం చేరి ఆనాటి శత్రువుల విజయానికి పడిపడి దుఃఖిస్తున్న పురంజయుని చూసి సుశీలుడు అనే పురోహితుడు, మహారాజా, శత్రువైన ఆ వీరసేనుని గెలవాలనే కోరికే కనుక బలవత్తరంగా ఉంటే ఈ క్షణమే భక్తి ప్రపత్తులతో విష్ణువుని సేవించబడి ఒక్కటే మార్గము రాజా. ఇది కార్తీక పూర్ణిమ. కృత్తికా నక్షత్రయుతుడైన చంద్రుడు షోడశ కళా శోభయమానంగా ఉండే ఈ వేళ ఈ ఋతువులో లభించే పూలను సేకరించి, ఈ ఋతువులో ఏ పూలైతే దొరుకుతాయో వాటిని సేకరించి హరి ముందు మోకరించి పూజించు. విష్ణు సన్నిధిలో దీపాలను వెలిగించు. పూజించి దీపాలు వెలిగిస్తే ఆయన ముందర గోవింద నారాయణ ఇత్యాది నామాలతో మేళతాళాలతో ఎలుగెత్తి పాడు. ఆ పాటలతో పరవశుడివై హరి ముందు నర్తించు.
అలా చేసినట్లయితే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం వలన నీకు మహావీరుడైన కుమారుడు కలుగుతాడు. కార్తీక మాసంలో తనను ఆరాధించే భక్తుల రక్షణార్థం 1000 అంచులతో శత్రు భయంకరమైన తన సుదర్శన చక్రాన్ని సహాయంగా పంపుతాడు. ఈ కార్తీక పుణ్యమహిమను చెప్పడం ఎవరి వల్ల అయ్యే పనే కాదు. భూపతి, ఈనాటి నీ ఓటమికి కారణం సైన్యబలం లేకపోవడం కానీ నీకు శరీరబలం లేకపోవడం కానీ కానే కాదు సుమా. మితిమీరిన అధర్మవర్తన వలన నీ ధర్మఫలం తద్వారా దైవబలం తగ్గిపోవడమే నీ పరాజయానికి కారణం. కాబట్టి అధర్మం ఎప్పుడూ గెలవదని దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి పురంజయ, శోకాన్ని వదిలి భక్తితో శ్రీహరిని మాత్రమే సేవించు. కలతమాని కార్తీక వ్రతాన్ని ఆచరించు. ఈ కార్తీక వ్రతం వలన ఆయురారోగ్య ఐశ్వర్య సుఖ సంపత్ సౌభాగ్య సత్సంతానాలు సంగతిలు తీరుతాయి. నా మాటలను విశ్వసించు. దీంతో 21వ అధ్యాయం సమాప్తం. 22వ అధ్యాయం రెండవ నాటి యుద్ధం, పురంజయుని విజయం. అత్రి మహర్షి ఇంకా ఇలా చెప్పసాగాడు. అగస్త్య, ఆ విధంగా సుశీలుడు చేసిన బోధతో పురంజయుడు తక్షణమే విష్ణు ఆలయానికి వెళ్ళి వివిధ ఫల పుష్ప పల్లవ దళాదిగా విష్ణువును షోడశ ఉపచారాలతోనూ పూజించి ప్రదక్షిణ నమస్కారాలు అర్పించి మేళతాళాలతో ఆయన్ను కీర్తించి పారవశ్యంతో నర్తించాడు. అంతేకాదు, బంగారంతో విష్ణు ప్రతిమను చేయించి దాన్ని కూడా పూజలు చేశాడు. దీపమాలికలు వెలిగించి అర్పించాడు. ఆ రాత్రంతా అలా విష్ణు సేవలో విలీనుడైన పురంజయుడు మరుసటి రోజు ఉదయమే శేష సైన్య సమేతుడై పునః యుద్ధరంగాన్ని చేరాడు. నగర సరిహద్దులను దాటుతూనే శత్రువులను సమరానికి ఆహ్వానిస్తూ భీషణమైన ధనుష్టాంకారాన్ని చేశాడు. ఈ టంకారం చెవినబడిన కాంబోజ కురుజాది బలాలు పురంజయుడిని ఎదుర్కొన్నాయి. వజ్రాల వంటి కత్తులతోనూ పిడుగుల వంటి బాణాలతోనూ అమిత వేగవంతాలు ఆకాశానికి సైతం ఎగరగలిగినవి అయిన గుర్రాలతోనూ ఐరావతాల వంటి ఏనుగులతోనూ అన్యోన్య జయకాంక్ష తత్పరులై ప్రాణాలకు తెగించి పోరాడే కాల్బలాలతోనూ క్రమక్రమంగా యుద్ధం దుర్నిరీక్షణీయంగా పరిణమించసాగింది. గత రాత్రి పురంజయుడు చేసిన పూజలకు సంతుష్టుడైన గరుడ గమనుడు అతనికి దైవబలాన్ని తోడు చేయడం వలన ఆనాటి యుద్ధంలో శత్రురాజుల శక్తులన్నీ ఊడిగిపోయాయి. కాంబోజుల గుర్రాలు, కురజాదుల ఏనుగులు, వివిధ రాజుల రథబలాలు, వైరికోట యొక్క పదాతి బలాలు దైవకృపాప్రాప్తుడైన పురంజయుని ముందు చిత్తు చిత్తుగా ఓడిపోయాయి. పురంజయుడి పరాక్రమానికి గుండెలో విసిపోయిన పగవారందరూ ప్రాణభీతితో రణరంగాన్ని వదిలి తమ తమ రాజ్యాలకైతే పరుగులు తీశారు. అంతటితో విష్ణు అనుగ్రహం వలన విజయాన్ని పొందినవాడైన పురంజయుడు అయోధ్య ప్రవేశం చేశాడు. విష్ణువు అనుకూలుడైతే శత్రువు మిత్రుడవుతాడు. విష్ణువు ప్రతికూలుడైతే మిత్రుడే శత్రువు అవుతాడు. విష్ణు మిత్రుడిగా ఉంటే శత్రువైన మిత్రుడు అవుతాడు. అలాగే విష్ణువు ప్రతికూలంగా ఉంటే మాత్రం మిత్రుడైనా శత్రువు అవడం అవుతుందన్నమాట. దేనికైనా దైవబలమే ప్రధానం. దైవబలం ఉంటే ఏదైనా సాధించవచ్చని ఇందులో పూర్తిగా అర్థమయ్యేటట్లయితే చెప్పడం అయితే జరిగింది. ఆ దైవ బలానికి ధర్మ ఆచరణ కూడా అత్యంత ముఖ్యం. ధర్మంలో ఆచరిస్తే ఎలాంటి విజయమైనా దైవ బలం ఉంటే ఆటోమేటిక్గా సాధించగలం. అటువంటి ధర్మాచరణలో ప్రప్రథమైన కార్తీక వ్రత ధర్మానుష్ఠానంతో ఎవరైతే శ్రీహరిని సేవిస్తారో వారి సమస్త దుఃఖాలు కూడా చిటికల మీదనే చిమిడిపోతాయి. అగస్త్య, విష్ణుభక్తి సిద్ధించడమే కష్టతరం. అందున కార్తీక వ్రతాచరణ శక్తి కలగడం ఇంకా కష్టతరం.
కలియుగంలో ఎవరైతే కార్తీక వ్రతము, శ్రీహరి సేవ వదలకుండా చేస్తారో వాళ్ళు శూద్రులైనా సరే వైష్ణవతములుగా పరిగణింపబడతారు. వేద విధులైన బ్రాహ్మణులైనప్పటికీ కూడా ఈ హరిసేవ, కార్తీక వ్రతాచరణలు లేని వాళ్ళు కర్మ చండాలేనని గుర్తించు. ఇక వేదవేత్తయే, హరిభక్తుడే, కార్తీక వ్రతనిష్ఠుడైన వాని యందు సాక్షాత్ ఆ విష్ణువు నివసిస్తాడని చెప్పబడుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో హరినామస్మరణ, కార్తీక మాసం పాటించడం చాలా ముఖ్యమని తెలియజేస్తుంది ఈ పారాయణంలో. ఏ జాతి వాళ్ళైనా సరే ఈ సంసార సాగరం నుండి బయటపడి ఉత్తమ గతులు పొందాలనే కోరికతో విష్ణువు నర్చించినట్లయితే తక్షణమే వాళ్ళు తరించకపోయినట్లుగా భావించు. అగస్త్య, స్వతంత్రుడు కానీ పరతంత్రుడు కానీ హరిపూజ ఆసక్తుడే ఉంటే, హరిపూజ ఆసక్తుడే ఉంటేనే ముక్తి. ఏదో చెయ్యాలని చేసే విధంగా కాకుండా భక్తిపూర్వకంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి శ్రీహరి ఎప్పుడూ ఆశీస్సులు ఉంటాయి. అలాగే భక్తులకు ఆ శ్రీహరి విష్ణువుకి భక్తులు అన్యోన్యరాగబద్ధులే ఉంటారు. భక్తులకు ఇహపరాలు రెండింటిని అనుగ్రహించి రక్షించగలిగిన ఏకైక దైవం ఆ వాసుదేవుడే. విశ్వమంతటా నిండి ఉన్న ఆ విష్ణువునందు భక్తి ప్రపత్తులున్న వారికి మాత్రమే కార్తీక వ్రతావకాశం చేజిక్కుతుంది. భక్తి ఉంటే వాళ్ళకి చెయ్యాలని ధ్యాస దానిపై ఉంటే గ్యారెంటీగా ఆ వ్రతావకాశం వాళ్ళకి తప్పనిసరిగా చేరుతుంది. కాబట్టి వేద సమ్మతము, సకల శాస్త్రసారము, గోప్యము, సర్వవ్రత ఉత్తమంగా అయిన ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన, కనీసం కార్తీక మహత్యాన్ని మనస్ఫూర్తిగా విన్నా కూడా వాళ్ళు అయితే వికట పాపలై అంచు చివరి దశలో వైకుంఠం అయితే చేరుకుంటారు. మహత్యపూర్వకంగా ఈ 22వ అధ్యాయాన్ని శ్రాద్ధకాలంలో పఠించడం వల్ల పితృదేవతలు కల్పాంత తృప్తిని పొందుతారు సుమా. ఇక 23వ అధ్యాయం పురంజయుని మోక్షం. ఏ అత్రిమునీంద్ర, విష్ణు కృప వలన విజయుడినై పురంజయుడు ఆ తర్వాత ఏమి చేశాడో వివరించు అని అగస్త్యుడు కోరడంతో అత్రి చెప్పడం అయితే చేశారు. భగవత్ కృప వలన బండన భూమిలో విజయలక్ష్మిని వరించిన పురంజయుడు అమరావతిలో ఇంద్రుని వలె తన అయోధ్యలో అత్యంత వైభవంతో ప్రకాశించాడు. గతంలోని దుష్ట భావాలను పూర్తిగా విసర్జించి సత్య శౌచపాలనం, అలాగే నిత్య ధర్మాచరణం, నిత్యము ధర్మంతో ఉండడం, అలాగే దానం ఇవ్వడం, దానాలు చేయడం, యజ్ఞయాగాది యజ్ఞాలు నిర్వహించడం ఇత్యాదులు చేస్తూ ప్రతి వర్ష ప్రయుక్త కార్తీక వ్రతాచరణం అనేది వలన విగత కల్మషుడై విశుద్ధుడై అరిసద్వర్గాన్ని జయించి పరమ వైష్ణవుడై మనసాగాడు. అంతేకాదు, నిరంతరం కూడా శ్రీహరి పూజా ప్రియుడే ఏ దేశాల్లో ఏ ఏ క్షేత్రాల్లో తీర్థాలు విష్ణువుని ఏ విధాలుగా పూజించడం వలన తమ జన్మ తరిస్తుందా అని తపనతో ఉండేవాడు. అంతగా హరిసేవ సంవేదన సంతృప్తుడైన కారణంగా ఒకనాడు ఆకాశవాణి ఇలా అంది: పురంజయ, కావేరి తీరంలో శ్రీరంగ క్షేత్రం అనేది ఉంది. శ్రీ రంగనాథుడనే పేరు అక్కడ వెలిసి ఉన్న విష్ణువును కార్తీక మాసంలో అర్చించి జనన మరణాల నుంచి కడతేరమని ప్రబోధించడంతో రాజ్యపాలనను మంత్రులుగా అప్పగించి తగినంత చిత్రంగా జలయుక్తుడై బలయుక్తుడై అనేక తీర్థక్షేత్రాలను దర్శిస్తూ అక్కడక్కడ యోగ్య విధిగా శ్రీహరిని అర్చిస్తూ కావేరి మధ్యంగతమైన భూలోక వైకుంఠమైన శ్రీరంగాన్ని చేరి కార్తీక మాసమంతా కావేరీ నదిలో స్నానాదుని శ్రీరంగంలో రంగనాథ సేవలను చేస్తూ ప్రతి క్షణం కూడా ఈ క్షణం ఏ టైం దొరికితే ఆ టైం కృష్ణ గోవింద వాసుదేవ శ్రీరంగనాథ అనే హరినామాన్ని స్మరిస్తూ పునః అయోధ్యనైతే చేరుకున్నాడు. అనంతరం ధర్మకామం వలన సత్కృత పౌత్రాదులు పొంది కొన్నాళ్ళకు సర్వభోగ వివర్జితుడే భార్య సమేతంగా వనప్రస్థానమును స్వీకరించి కార్తీక వ్రతాచరణ విష్ణు సేవలోని లీనమై తత్పుణ్యవసాన అంత్యంలో వైకుంఠాన్ని అయితే చేరుకున్నాడు. దీంతో 23వ అధ్యాయం అలాగే 11వ రోజు పారాయణం అయితే సమాప్తము అయిపోయింది. అలాగే మన వీడియోస్ని సపోర్ట్గా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చివరి వరకు మన వీడియోని చూడడానికి ప్రయత్నించండి. మీ ఆశీర్వాదం మన ఛానల్పై ఎప్పుడూ ఉండేటట్టు చూసుకోండి.